అస్మద్గురుభ్యో నమః. సౌందర్యలహరిలో భాగంగా మూడు నాలుగు శ్లోకాలు మళ్ళీ ఒకసారి నేర్చుకుందాం. మూడో శ్లోకం యొక్క విశేషం ఏంటంటే పడిపోతున్న వారిని సైతం నిలబెట్టేటటువంటి శ్లోకం. ఇక నాలుగో శ్లోకం ఏంటంటే ప్రయాణం చేసే సమయంలో భయాందోళనల నుండి కాపాడే రక్షించేటటువంటి స్తోత్రం. ఎలాంటిదంటే ఆడపిల్లలు ఖచ్చితంగా తమని తాము రక్షించుకోవాలి అంటే ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. అంటే ఈ శ్లోకాన్ని పారాయణం చేయడం వల్ల రక్షణ మనకి అమ్మవారి నుంచి మనకి తెలియకుండానే లభిస్తుందన్నమాట. ఈ శ్లోకం ఏంటంటే ముందు మూడో శ్లోకం నేర్చుకున్నాక అప్పుడు మళ్ళీ నాలుగో శ్లోకం. మూడో శ్లోకం అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపు వరాహస్య భవతి. ఇక్కడ మీకు విసర్గలు ఏమీ లేవు కాబట్టి మీరు మొదటి లైన్ అంతా కలిపే చదవాలి. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీప నగరి అంతా కలిపి చదవాలి. జడానాం చైతన్యస్తబక మకరంద శృతి ఝరి అంతా కలిపి చదవాలి. జడానాం దగ్గర ఆగచ్చు, చైతన్యస్తబక మకరంద శృతి ఝరి అంతా కలిపి చదువుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీప నగరి జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపు వరాహస్య భవతి. ఇక నాలుగవ శ్లోకం. నాలుగవ శ్లోకాన్ని నిత్యము పారాయణం చేసుకోవచ్చు, ఎందుకంటే అమ్మవారి యొక్క పాద పద్మద్వయ వర్ణన అనమాట. త్వదన్య పాణిభ్యామభయవరదో దైవత గణః. మొదట్లేం చూడండి, త్వదన్యః అని అనడం లేదు, త్వదన్యః అనకుండా ఆ రెండు కలిపి చదువుతున్నాను, అలాగే చదవాలి. త్వదన్య పాణిభ్యామభయవరదో దైవత గణః త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం. ఫలమపి చ అని చదవకూడదు, ఫా కాదది, ఫా అని చదవాలి. ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. మళ్ళీ ఇంకొకసారి త్వదన్య పాణిభ్యామభయవరదో దైవత గణః త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
ఈ రెండు శ్లోకాలు నేర్చుకోండి. ఈ నాలుగో శ్లోకం మనం పరమాచార్య స్వామివారి లీలలు చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఆయన ఈ నాలుగో శ్లోకాన్ని తవహి చరణావేవ నిపుణం అంటూ ఎక్కువగా ఈ నాలుగో శ్లోకాన్ని పారాయణం చేసుకోండి అని కూడా చెప్పారు. రేపు ఐదు ఆరు శ్లోకాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.